సంఘం ఆధ్వర్యంలో మేధో బీసీ ఇంటలెక్చువల్ సెమినార్ కండక్ట్ చేయడం జరిగింది. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా పలు కుల సంఘాల నాయకులు, అఖిలపక్ష నాయకులు, వివిధ ఉద్యోగ సంఘాలు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, మహిళా సంఘాల నుంచి పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇది తెలంగాణ ప్రభుత్వం నిర్వహించిన కులగణన పైన ఎంతో గందరగోళం నెలకొన్న పరిస్థితుల్లో మరి దానికి రూట్ మ్యాప్ ఎలా చేయాలి, తదుపరి ఉద్యమ చరిత్ర, ఉద్యమ కార్యాచరణ ఎలా ఉండాలన్న విషయం పైన ఈరోజు ఈ ఈ సమావేశం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం నిర్వహించిన సమగ్ర కులగణన అనేది ఒక్క మాటలో చెప్పాలంటే పంచపాండవులు ఎంతమంది అంటే మంచం కోల లెక్క ముగ్గురని చూపించి రెండేళ్ళు చూపించి ఒక్కటి రాసినట్టుగా ఉంది. మొత్తం లెక్కలన్నీ కూడా తప్పుల తడక. ఆ విషయాన్ని ప్రభుత్వ వర్గాల్లో ఉన్న పెద్దలు కూడా ఒప్పుకోవడం జరిగింది. మరి తప్పు జరిగిందని ఒప్పుకున్నారు కాబట్టి దానికి సంబంధించిన నివారణ ఏం చేయాలి, ఎట్లా చేయాలి, దానికి సంబంధించిన సవరణ ఎట్లా చేయాలి అని చెప్పేసి మనం ప్రభుత్వాన్ని డివైడ్ దాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. బీసీల జనాభా అంటే ఎస్టీ జనాభా పెరిగింది, ఎస్సీ జనాభా పెరిగింది, ఓసీ జనాభా పెరిగింది, బీసీ జనాభా మాత్రమే తగ్గింది. అంటే దీని వెనుక బీసీల అవకాశాలను కొల్లగొట్టి వాళ్ళకున్న విద్యా ఉద్యోగ అవకాశాలని కొల్లగొట్టాలన్న కుట్రలో భాగంగానే బీసీలను జనాభాని తగ్గించి చూపించడం జరిగింది. ఇది దాదాపుగా ముప్పై లక్షల మంది బీసీలను అంటే అధికారికంగా చంపేసింది ఈ ప్రభుత్వం. అధికారికంగా చంపేసి వాళ్ళకు వాళ్ళకున్న అవకాశాలు లేకుండా చేసిన ప్రయత్నం కాబట్టి మనం గట్టిగా ఈ ప్ర ఈ ఈ సర్వే నివేదిక పైన వాళ్ళను పట్టుబట్టి మళ్ళీ దాన్ని రీసర్వే చేయడమా, లేకపోతే మేము గతంలోనే డెడికేటెడ్ కమిషన్కు వెళ్ళి విజ్ఞప్తి చేయడం జరిగింది. సమగ్ర కులగణన పైన ప్రభుత్వం సరైన ప్ర ప్రచారం లేని కారణంగా, ప్రకటనలు ఇవ్వని కారణంగా చాలామంది దీంట్లో పార్టిసిపేట్ చేయలేదు. మరి అలాంటి వాళ్ళకి మళ్ళీ ఒకసారి అవకాశం ఇచ్చేటట్టు ప్రభుత్వం ఒక డెడికేటెడ్ డే కులగణన.